దూరంగా ఉండండి. మౌనిక ఏంద్రా క్యాండిల్ అగ్గిపెట్టేదా? దూరంగా ఉండండి, దూరంగా ఉండండి.
మీ క్లాస్ ఇంకా అయిపోలే.
అంతేనా?
అంతే బావా, ఆ చెక్ ఆ చెక్కి తీయకూడదు బావా. నువ్వు ఫోటోలు బాగా తీ వీడియోలతో పాటు. బబ్లు బబ్లు ఎవరిది బర్త్డే?
అదేంది అత్తేదా దానిపైన అది ఉంది అందుకు చాకు పైన. ఏ చిన్నగా చేయండి. రే బాబు ఎట్లుండు
వెలుగుతాయి.
అమ్మాయి, అది ఎవరు మా లైట్లు వేసిందా? మబ్బులోంచి కానొస్తుంది బాగా. రే గమ్మున.
Happy birthday Bablu, happy birthday Bablu.
ఒరే వెదవనా అన్నారా? ఎన్నిసార్లు చేస్తారా మీరా? సంవత్సరం చెప్పను, మళ్ళీ కేక్ మీద వేయను. దూరం కొట్టుకోండి. ఆ బ్లాస్ట్ లేదా?
బర్త్డే బాయ్ ఎక్కడ? బర్త్డే బాయ్ రే రే రే, అది బబ్లుకి రా సాకేత్. రే రే, అది బబ్లుకి, అది బబ్లుకి.
ఓరే ఓరే
ఇదిగోరా బబ్లు, నీకే ఇది పండుగ చేసుకో మళ్ళీ.
ఓరే కొత్తగా నాన్న
ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, మళ్ళీ.
అదే చాకేదా?
Happy birthday, happy birthday.
గమ్మునరా అది.
ఫోటోలు బాగా తీసుకో నువ్వు.
Okay.
Happy birthday happy birthday to you, happy birthday to you Bablu. Hi Jessica, hi Nishant.
దా మనకు నువ్వు
దెబ్బలు తినేదాకా, దెబ్బలు తినేదాకా ఒప్పుకోరా నువ్వు? దెబ్బలు తినేదాకా, దెబ్బలు తినేదాకా. ఏంద్రే? ఇటు మళ్ళీ, ఇటు మళ్ళీ. ఇటు చూడరా, అటు చూడరా.
బబ్బు పెట్టు, బబ్బు పెట్టు.
ఒరే
ఎవరైతే మాట అన్నారో వాళ్ళనే పాటు చూసి. ఓకేనా?
ఓకే ఓకే
ఆ ప్లేట్లో ఆన్ చేసి
సరే సరే బాబా, ఓకే.
రే దూరంగా ఉండండి, అందరికి ఇస్తారు.
ఒరే మీరు మళ్ళీ కొట్టుకుంటారు రే.
కొట్టుకోకండి, ఏం చేయకండి. చాలులే, అయిపోయిందిలే,
ఎవరిది బర్త్డే జషిక?
చాలులే. తీ. ఏం వేస్తారా?
బబ్లు ఏంది బబ్లు అది? బబ్లు ఏంది అది?